ఈ సినిమా తీసినప్పుడు ఓ ఇది ఏదో పౌరాణిక సినిమా మనకేంటి చెప్పి నేను పెద్ద కేర్ చేయలే. నేను అది సినిమా చేసే టైంలో నేను వెంకటేశ్వర స్వామి, నిజంగా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి భక్తుడు కాదు నేను.
గారవించి దప్పిదీచు కాలమేఘమా.
అంటే నాది ఏంటంటే మీసాలు తీసేస్తే మా మొహం ఎలా ఉంటుందని ఎప్పుడూ ఒక భయం మాకు.
బడి బాయక తిరిగే ప్రాణబంధుడా.
మేకప్ రూమ్ నుంచి నేను బయటికి అలా వస్తుంటే చూడంగానే ఫటక్మని లేచి నుంచొని అందరూ దండం పెట్టారు. సో ఎప్పుడైతే దండం పెట్టారో సో దీంట్లో ఏదో సంథింగ్ డిఫరెంట్ ఉంది అని చెప్పి కాలుకి చెప్పులు వేయకుండా నేల మీద పడుకొని వెజిటేరియన్గా ఫ్యామిలీ లైఫ్కు దూరంగా
పురుషోత్తమా.
9 గంటలకి ఆ ఆభరణాలు అన్నీ వేసి 9 గంటలకి కిరీటం పెట్టేసి సెట్కి వెళ్తే మధ్యాహ్నం 1 గంట వరకు నేను ఆ కిరీటం తీసేది లేదు. షాట్ ఉన్నా లేకపోయినా అలాగే కూర్చోవడం.
ఆహా, లడ్లు వీటికి సాటి అయినవి సకల జగాలలో లేవనట సత్యము.
సో నేను ఫీల్ అయ్యేది ఏంటంటే భగవంతుడు ఈ క్యారెక్టర్ చేయడానికి నన్ను పుట్టించాడు. ఎట్లా అన్నమయ్య ఆయన కీర్తనలు రాయించడానికి క్రియేట్ చేశాడు, అట్లా ఈ క్యారెక్టర్ ఒక టైంలో నువ్వే చేయాలి అని చెప్పి పుట్టించి నాతో చేయించి అంత మంచి పేరు నాకు ఇచ్చి.
ఓం నమో వెంకటేశాయ.